Hi friends, welcome to sweet Sahasra channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకో తెలుసా? మాకైతే ఈరోజు గూగుల్ పిన్ వచ్చింది. చూసేయండి, చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకైతే గూగుల్ పిన్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఫ్రెండ్స్, ఈ గూగుల్ పిన్ రావడానికి కారణం అయితే మీరే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, మళ్ళీ నా వీడియోస్ని చూశారు, అన్ని సపోర్ట్ చేశారు. Thank you so much friends. ఇంకా ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, ముందుకు నడిపించండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ గూగుల్ పిన్కి మేము అప్లై చేసిన రోజు అయితే మాకు మెయిల్ వచ్చింది. ఒక 2-3 వీక్స్ అవుతుంది రావడానికి అని చెప్పన్నారు. మేమైతే ఇంకెక్కడనే టైం పడుతుందని ఒక మంత్, 1 మంత్ పడుతుంది కావచ్చు అనుకున్నాం. కానీ మాకైతే ఇది 15 డేస్లోనే వచ్చేసింది. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, నా వీడియోస్ చూడండి, అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి, ఈ వీడియోకి లైక్ చేయండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.